లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఘటన మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్లో చోటు చేసుకుంది. గత నెల ఇరవై తొమ్మిదిన స్పెషల్ పార్టీ పోలీసులు ఇసుక టిప్పర్ను సీజ్ చేసి మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం పోలీసులకు అప్పగించారు. ఇసుక టిప్పర్ యజమాని మెదక్ పట్టణానికి చెందిన పూల గంగాధర్ నుండి హవేలీ ఘనపూర్ ఎస్ఐ యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. ఇరవై వేలు లంచం తీసుకుంటూ హవేలీ ఘన్పూర్ ఎస్ఐ ఏసీబీకి పట్టుబడ్డాడు. పోలీస్ స్టేషన్లో ACB సోదాలు జరిగాయి. ACB డీఎస్పీ సుదర్శన్ వివరాల ప్రకారం ఇసుక టిప్పర్ని వదలడానికి ఎస్ఐ ఆనంద్ గౌడ్ ఇరవై వేల రూపాయలు మస్తాన్ అనే వ్యక్తికి ఇవ్వమని చెప్పడంతో టిప్పర్ యజమాని మస్తాన్కి ఇవ్వగా ఆనంద్ గౌడ్ అక్కడే ఉన్నటువంటి పెట్రోల్ బంక్ వద్ద ఇద్దరిని పట్టుకున్నట్లు ACB డీఎస్పీ సుదర్శన్ తెలిపారు. విచారణ కొనసాగుతుందని ఎస్ఐ ఆనంద్ గౌడ్ బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నామన్నారు.
ఆనంద్ గౌడ్ గారు ముప్పై వేలు లంచం అడిగారు. ఆ లంచంని తక్కువ చేయమనంటే ఇరవై వేలకు ఒప్పుకున్నాడు అనమాట. ఇరవై తొమ్మిది రోజు ఇరవై తొమ్మిది జూన్ ఈరోజు ఆ ఇరవై వేలు ఇస్తున్నప్పుడు ఆ ఎవరైతే కంప్లైంట్ డబ్బులు ఇస్తున్నాడో అతను చెప్తున్నాడు, అక్కడ ప్రైవేట్ వ్యక్తులు మస్తాన్ అన్నాడు, అతనికి ఇవ్వండి అని చెప్తే మస్తాన్ ఏం చేసిండంటే ఆయనని బోధన్ రూట్కి తీసుకుపోయాడు, ఒక కిలోమీటర్ అనమాట దూరం. అక్కడ ఇస్తుంటే మేము అతన్ని పట్టుకున్నాం. తర్వాత ఎస్ఐ గారిని కూడా అదుపులో తీసుకున్నాం. కేసు విచారణలో ఉంది.
సార్, కంప్లైంట్ చేసిన వ్యక్తి పేరేంటి సార్?
అది కొంచెం కాన్ఫిడెన్షియల్.
గోప్యంగా ఉంచుతుంది సార్. దీంతో పాటు ఇంకేమన్నా వచ్చే వేరే వచ్చాయా విచారణ, మీ విచారణలో ఇంకేమన్నా
ఇంకేం లేదు, సోఫార్ ఏం లేదు, ఇప్పటి వరకు అయితే ఏం లేదు. Still it's going on.
Sir మీ పేరు?
Sudarshan D S P anti corruption bureau Medak range.
Mastan ఏమన్నా విచారించారా సార్ ఇప్పటివరకు?
Yes
విచారిస్తున్నాము. ఇద్దరు కూడా అదుపులోనే ఉన్నారు.
అంటే ఎస్ఐ గారికి మస్తాన్కు ఏ విధమైన పరిచయాలు, ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి ఏమన్నా?
చని చెప్ప.
అది విచారణలో ఉంది.
ఓకే సార్, అక్కడ
D S P anti corruption bureau Medak
లోగో రాఘవలు కింది పెట్టు లోగో.
మాకు తేదీ
సార్ కెమెరా బ్యాక్ అన్న
ట్వంటీ ఇరవై తొమ్మిది ఆరు రోజున ఒక అతను కంప్లైంట్ ఇచ్చారు.
జూమ్ తీసుకో, బంద్ కెమెరా ఏ జూమ్ తీసుకో.
అతని ఇసుక లారీ టిప్పర్ని పట్టుకున్నారని చెప్పి అతను పోయి ఎస్ఐ గారు ఆనంద్ ఆనంద్ ఎస్ఐ గారిని అడిగితే అతను ముప్పై వేల డబ్బులు డిమాండ్ చేశారు.
రాఘవలు కింది పెట్టు లోగో.
ఆ భాగంలో అతను బార్గెన్ చేసి ఇరవై వేలకు ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ ఇరవై వేలు ఇచ్చే క్రమంలో ఎస్ఐ గారు ఏం చేశారంటే మస్తాన్ అనే ఒక ప్రైవేటు వ్యక్తికి తీసుకోమని చెప్పి చెప్పాడు.
రాఘవలు.
ఆ మస్తాన్ ఏం చేశాడంటే కొంచెం రైట్ సైడ్ బోధన రూట్లో పోతే పెట్రోల్ బంక్ దగ్గర డబ్బులు తీసుకుంటుంటే మేము పట్టుకున్నాము. ఆ డబ్బులు రికవరీ.
అదుపు
తదుపరి విచారణ త-
కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఇంకేమైనా దొరికా?
దర్యాప్తు చేస్తున్నాము.
దర్యాప్తు చేస్తున్నాం.
దానికి సంబంధించి ఆ కేసు లారీకి టిప్పర్కి సంబంధించి కేసు అయిందని తెలిసింది. ఆ కేసు ఫైల్ కూడా సీజ్
ఇ- ఇదే సీజ్ చేస్తాం.
వాళ్ళు ఎవరెవరు ఉన్నారు సార్? ఒకటే ఉన్నారు, ఒకరే ఉన్నారా ఎవరైనా?
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్.
చెప్పిన మస్తాన్ అంటే వ్యక్తికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఎస్ఐ గారు ప్రైవేట్ ప్రైవేట్ పర్సన్ అనమాట.
అంటే ఇప్పుడు ఎస్ఐ మీద ఏమైనా చర్యలు ఉన్నాయా?
అతను వేరే విషయంలో ఒక- ఒక పోలీస్ స్టేషన్కి వచ్చిందని చెప్తున్నారు. ఇంకా వెరిఫికేషన్ చేస్తున్నాము, వెరిఫై చేస్తున్నాము. అతనికి చెప్తే అతను డబ్బులు తీసుకుంటే మేము పట్టుకున్నాం, అతన్ని కూడా పట్టుకున్నాం.
సార్, విచారణ ముగిసిందా? ఇంకేమైనా ఉందా?
అది ఇప్పుడైతే స్టార్ట్ అయిందండి.
లేదు, ఇంకా స్టార్ట్ అయింది
అంటే మన బంధువులు ఏమైనా సోదాలు చేస్తున్నారు, సోదాలు ఏమైనా
ఆ?
మన ఇంట్లో సోదాలు.
జరుగుతున్నాయా?
అది ఉంటుంది కదా, అది కామన్, సైమల్టేనియస్ ఉంటుంది common.
సైమల్టేనియస్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!